మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ అండి. విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్డు. మనకు హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్ళే హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఎకరం 16 గుంటల మామిడి తోట అండి. చుట్టూ చుట్టూ వేరే వేరే ఫ్రూట్స్, మళ్ళా కొబ్బరి చెట్లు, మధ్యలో మామిడి చెట్లు. మనకు సైట్ వచ్చేసి రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది. ఆ బైక్ వస్తుంది కదా, అంతకంటే దూరం మంచిగా రోడ్ ఫేసింగ్ ఒక 300 ఫీట్ల వరకు వస్తుంది. డెప్త్ తక్కువ ఉంటుంది, రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది. ఎకరం 16 గుంటల మామిడి తోట. ఇందులో ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు. చుట్టూ కడిలేసి జాలి ఫెన్సింగ్ తోటి ఉంది, గేటు తోటి ఉంది. చాలా బాగుంది సైటు. హైవేకి అతి దగ్గరలో, హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే హైవేకి 1 కిలోమీటర్ దూరంలో, జనగామ డిస్టిక్ దగ్గర ఎకరం 16 గుంటల మామిడి తోట. చుట్టూ కొబ్బరి మొక్కలు, మధ్యలో మామిడి చెట్లు, డ్రిప్ సిస్టమ్ కంప్లీట్గా. మనకు రోడ్ ఫేసింగ్ కూడా సెంటర్ నుంచి వెళ్ళి ఇట్లా 30 ఫీట్, అంటే 60 ఫీట్ సెంటర్ నుంచి వెళ్ళి 30 ఫీట్ సెట్ బ్యాక్ తోటి ఉన్నది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి, pure red soil, clear title, Reddy's property. చాలా బాగుంది. ఇందులో వచ్చేసి మనకు 20 గుంటలు కావాలన్నా ఇస్తారు, 30 గుంటలు కావాలన్నా ఇస్తారు, ఎకరం కావాలన్నా ఇస్తారు. ఎవరన్నా ఒక ఇద్దరు ముగ్గురు పార్ట్నర్షిప్లో కలిసి తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎకరం 16 గుంటల మామిడి తోట, ఒక bore, full water, pure red soil, హైవేకి అతి దగ్గరలో, ప్రతి మొక్కకు డ్రిప్ సిస్టము. చాలా బాగుంది సైటు. ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు అండి. డెప్త్ తక్కువ ఉంటుంది, మనకు రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది. ఒక ఇద్దరు ముగ్గురు పార్ట్నర్స్ కలిసి తీసుకున్న అందరికీ సరిపోయేంత రోడ్ ఫేసింగ్ వస్తుంది. మనకు బోర్ వచ్చేసి అక్కడ ఉంటుంది, అది బోర్ అండి.
మనకు రోడ్ ఫేసింగే 300 ఫీట్లకు ఎబోనే ఉంటుంది. విలేజ్కి అతి దగ్గరలో, హైవేకి కూడా అతి దగ్గరలో. మనకు దీనికి వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు పడుతున్నాయి. ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఇలాంటి ప్రాపర్టీ అయితే మళ్ళీ మళ్ళీ రాదు.